గత ఎపిసోడ్లో రుద్ర సృష్టి మాట్లాడటం కోసం ఎదురుచూడటం చూశాం. ఆ సమయంలో అతను చాలా భయపడ్డాడు. కోపంలో ఏదేదో మాట్లాడి సృష్టి దగ్గర్నుంచి వెళ్ళిపోయినా నిజం చెప్పాలంటే తను మాట్లాడిన మాటలకి సృష్టి కోపంతో ఇల్లు వదిలి వెళ్ళిపోతే ఏం చేయాలోనని అతనికి భయం వేసింది. ఆమెను తన నుండి దూరం చేసుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు ఆమె అతని జీవితం జీవించడానికి కారణం ఆమె కోసమే కదా అతను మళ్లీ జీవించాలనుకున్నది. రుద్ర సృష్టి వాయిస్ వినడం కోసం ఎదురుచూస్తుండగా సృష్టి కాల్ కట్ చేసింది. రుద్ర ఫోన్ చెవి దగ్గర్నుంచి తీసి చూస్తే కాల్ కట్ అయిపోయింది. అతను మళ్లీ కాల్ చేయాలనుకోగా అప్పుడే కళ్ళు ఒక అబ్బాయిని తీసుకొచ్చి రుద్ర ముందు నిలబెట్టి, రుద్ర, వీడే వదినని, వదిలేయబడిన ఆడది అని అన్నాడు. ఇంకా వాళ్ల కాలనీలో ఆమె గురించి తప్పుడు విషయాలు చెప్పాడు అన్నాడు. రుద్ర అబ్బాయిని ఒకసారి చూశాడు. తర్వాత తన చొక్కా చేతులు పైకి మడిచి, సాలే, ఆడవాళ్లా చాడీలు చెప్పడం నీకు చాలా సరదాగా ఉందా? ఇవాళ చెప్తాను ఆమె నాకు ఏమవుతుందో అన్నాడు. ఇది చెప్పి రుద్ర అబ్బాయి చెంపపై గట్టిగా ఒక్కటి కొట్టగానే అతను తూలిపడ్డాడు. అదే రోజు రుద్ర ఒక్క దెబ్బకే చూపించాడు. అప్పుడు రుద్ర ఇంకో రెండు దెబ్బలు కొట్టగానే ఆ అబ్బాయి రుద్ర ముందు చేతులు జోడించి, నన్ను క్షమించు భాయ్, మళ్లీ ఇలాంటి తప్పు జరగదు అన్నాడు. అతని మాట విని రుద్ర అతని దవడ పట్టుకుని గట్టిగా నొక్కుతూ, సాలే, నిన్ను తప్పు చేసే స్థితిలో ఉంచితే కదా తప్పు చేసేది, కదులు అని చెప్పి రెండు తిట్లు తిట్టి కొట్టాడు. అతను స్పృహ తప్పి, భాయ్, నన్ను క్షమించు. ఈ రోజు నుండి సృష్టి గురించి కాదు, ఏ అమ్మాయి గురించి కూడా మాట్లాడను అన్నాడు. అప్పుడు రుద్ర అతని కాలర్ పట్టుకుని దగ్గరికి లాగి, ఇప్పుడు చెప్పు, సృష్టి నాకు ఏమవుతుంది అని అడిగాడు. ఆ అబ్బాయి రుద్రను చూసి భయపడుతూ, మీ ఆవిడ, సారీ, నన్ను వదిలేయండి. ఇకపై పొరపాటున కూడా ఒక్క మాట కూడా ఆమెకు వ్యతిరేకంగా మాట్లాడను అన్నాడు. రుద్ర అతని కడుపులో తన్ని కింద పడేసి తర్వాత అతని దగ్గర కూర్చుని తన గంభీరమైన వాయిస్తో, మళ్లీ నా భార్య పేరు నీ నాలుకపైకి తెచ్చావంటే నాలుక పీకి నీ చేతిలో పెడతాను. సరే, ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్ళు అన్నాడు. అతను వెళ్ళిపోగానే కళ్ళు రుద్రతో, ఏరా సాలే, నువ్వు వదిలేశావేంటి వాడిని? వాడిని ఇక్కడే చంపాల్సింది. వాడు మన వదిన గురించి అంతగా మాట్లాడాడు, నువ్వేమో వాడిని వెళ్ళనిచ్చావు. నేను అనుకుంటున్నా ఈ కారణం వల్లే వదిన బాధపడి ఆ విడాకుల పేపర్లపై సంతకం చేసి ఉంటుంది అన్నాడు. రుద్ర ఏదో చెప్పబోతుండగా అప్పటికే శంకర్ అక్కడికి వచ్చి, ఇది ఈ ప్రపంచంలో రెండో రూపం రుద్ర.
బయటకి చాలా విశాలమైన ఆలోచనలు ఉన్నట్టు నటిస్తారు, కాని లోపల ఈ సమాజం ప్రతి అమ్మాయి విషయంలో ఏళ్ల తరబడి ఎలా ఉందో అలాగే ఉంది. అందుకే నేను నిన్ను ఆపాను, ఎందుకంటే చివరికి వేళ్లు సృష్టి వైపే చూపిస్తాయని నాకు తెలుసు అన్నాడు. తన మాట పూర్తిచేసి శంకర్ రుద్ర దగ్గరికి రాగా రుద్ర శంకర్ను చూసి, కాని నా భార్యకి వ్యతిరేకంగా లేచే ప్రతి వేలును నేను విరగ్గొడతాను భాయ్. ఆమె ఏంటి, ఎలాంటిదో నాకు బాగా తెలుసు, అది నాకు చాలు అన్నాడు. శంకర్ అతని మాట విని నవ్వాడు. సృష్టి కాలనీలో ఆమె ఇంటికి తిరిగి రావడం ప్రజల మధ్య చాడీలను పెంచింది. రుద్ర ఇప్పుడు సృష్టిని వదిలేశాడని అందరూ నమ్మారు. రుద్ర ఇప్పుడే కొట్టిన ఆ అబ్బాయి అయితే రుద్ర సృష్టితో సరదా చేసి వదిలేశాడని, ఆమె రుద్రకి కేవలం మనసును ఆహ్లాదపరిచేది మాత్రమే తప్ప భార్య కాదని, రుద్ర తన మనసుని ఆహ్లాదపరుచుకోవడానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటాడని చెప్పాడు. ఈ విషయం రుద్రకి తెలియగానే అతని రక్తం మరిగపోయింది. మరోవైపు సృష్టి కలత చెంది ఫ్లాట్ బయటకి వచ్చింది. రుద్ర అంత మొరటుగా మాట్లాడటం ఆమెకు నచ్చలేదు, అందుకే కాల్ కట్చేసింది. కాని ఇప్పుడు మాట్లాడలేకపోవడం వల్ల ఆమె మరింత కలత చెందింది. ఇంకేం చేయాలో తోచక తన స్నేహితురాలు తాన్యాని పూజ సామాగ్రి తీసుకురమ్మని చెప్పింది. ఎందుకంటే ఈ సమయంలో ఆమె దగ్గర అస్సలు డబ్బులేదు. సృష్టి తాన్యా కోసం ఎదురుచూస్తుండగా అప్పుడే ఎదురుగా ఉన్న ఫ్లాట్ నుండి సుమారు అరవై ఏళ్ల వయసున్న ఒక ఆవిడ బయటికి వచ్చి సృష్టిని చూసి, ఏమైంది అమ్మా? నువ్వు చాలా కలత చెంది ఉన్నట్లు ఉన్నావు అని అడిగింది. ఆమె వాయిస్ విని సృష్టి మొదట కంగారు పడింది. కాని తర్వాత శాంతించి నెమ్మదిగా, ఆంటీగారు, అలాంటిదేమీ లేదు. నేను నా స్నేహితురాలి కోసం ఎదురుచూస్తున్నాను అంది. ఇది విని ఆంటీగారు సృష్టిని, ఇప్పుడే బయటికి ఎక్కడికైనా వెళ్ళావా? చాలా రోజులుగా మీ ఫ్లాట్ మూసి ఉంది అని అడిగారు. ఆమె మాట విని సృష్టి ఆంటీగారిని చూసింది. మొదటి విషయం ఏంటంటే ఆమె ఇంతకుముందు ఇక్కడ ఉన్నప్పుడు ఫ్లాట్ బయట ఎక్కువ సమయం గడపలేదు. తన పొరుగువారు ఎవరో కూడా ఆమెకు తెలియదు. ఆంటీగారి మాటల వల్ల ఆమె ఇక్కడ ఉంటుండగా తన్ను చూశారని సృష్టికి స్పష్టంగా అర్థమైంది. అందుకే ఆమెకు చెప్తూ, అవును ఆంటీగారు, నేను మా నాన్నగారి ఇంటికి వెళ్ళాను అంది. ఆంటీగారు ఆమె మాట విని కొంత సంతృప్తి చెందారు. తర్వాత సృష్టిని, ఈరోజు నీకు కూడా ఉపవాసం ఉంటుంది కదా అని అడిగారు. సృష్టి తల ఊపి, అవును ఆంటీగారు అంది. ఆంటీగారు సృష్టిని తల నుండి పాదాల వరకు చూసి, ఎక్కువ వయస్సు ఉన్నట్లు లేవు. నీ పెళ్ళై ఎన్ని సంవత్సరాలైంది అని అడిగారు. సృష్టి ఆమెకు చెప్తూ, ఇప్పుడే నాలుగు నెలలైంది అంది. సృష్టి మాట విని ఆంటీగారు ఇప్పుడు పూర్తిగా నిశ్చింతగా ఉన్నారు. రుద్ర, అతనితో పాటు చిన్న కళ్ళు శంకర్ రాకపోకల వల్ల ఈ వ్యక్తులు సరైనవారు కాదని ఆంటీగారు అనుకునేవారు. కాని ఈరోజు సృష్టితో మాట్లాడిన విధానం ఆమెను బాగా ఆకట్టుకుంది. అప్పుడు ఆమె సృష్టి వెలవెలబోయిన చేతులను చూసి, నీ పెళ్ళై నాలుగు నెలలైంది అంటే ఇది నీకు మొదటి కర్వా చౌత్ ఉపవాసం కదా? మరి నువ్వు ఎందుకు గోరింటాకు పెట్టుకోలేదు అని అడిగారు. సృష్టి ఏదో ఆలోచిస్తూ, ఇప్పుడే పెట్టుకోబోతున్నాను ఆంటీగారు అంది. ఆంటీగారు ఇప్పుడు సృష్టిని చూసి నవ్వి, ఇటురా అన్నారు. సృష్టి కళ్ళు పెద్దవి చేసుకుని, ఏంటి ఆంటీగారు అంది. ఆంటీగారు, మా దగ్గరికి గోరింటాకు పెట్టే అమ్మాయి వచ్చింది. ఆమె ఈ సమయంలో మా కోడలికి గోరింటాకు పెడుతోంది. నువ్వూరా, గోరింటాకు పెట్టించుకో అన్నారు. సృష్టి వద్దని చెప్పి, వద్దు ఆంటీగారు, నేను ఇంట్లోనే పెట్టుకుంటాను అంది. ఆంటీగారు తన వాయిస్ పెంచుతూ, నువ్వు వస్తావా లేక మేము నిన్ను లాక్కెళ్లాలా అన్నారు. సృష్టి ఆంటీగారి మాటలను కాదనలేకపోయింది. వారి వెంట నడిచింది. కొద్దిసేపట్లో గోరింటాకు పెట్టే అమ్మాయి సృష్టి చేతులపై అందమైన గోరింటాకు అలంకరించింది. తన గోరింటాకు ఉన్న చేతులను చూసి సృష్టి మనస్సు ఆనందంతో ఉప్పొంగింది. ఆమె మొదటిసారి తన చేతులకు రుద్ర పేరుతో గోరింటాకు పెట్టుకుంది. ఆమె తన ఆలోచనలోనే మునిగి ఉండగా అప్పుడే ఆంటీగారు ఆమెకు చెప్తూ, అమ్మా, రాత్రి టెర్రస్ పైకి రా. అక్కడ అందరూ ఆడవాళ్లు కలిసి చంద్రుడిని పూజిస్తారు. నువ్వు కూడా నీ భర్తతో పాటురా అన్నారు. సృష్టి అవును ఆంటీ అని తల ఊపి, సరే ఇప్పుడు నేను వెళ్తాను అంది. సృష్టి ఇప్పుడు మౌనంగా ఉండి అక్కడి నుండి బయలుదేరింది. ఆమె అక్కడి నుండి బయటికి రాగానే తాన్యా గురించి ఆమె సరిగా చేరుకోగలదా లేదా అని ఆమెకు ఆందోళన కలిగింది. సృష్టి తన ఫోన్ కూడా తనతో తీసుకురాలేదు. ఇక్కడ డోర్ దగ్గర నిలబడి ఉన్న రుద్ర ఎవరికో కాల్ చేస్తున్నాడు. కాని కాలి గజ్జెల సవ్వడి, గాజుల శబ్దం విని వెనక్కి తిరిగాడు. వెనుక సృష్టి నిలబడి ఉంది. ఆమెను చూసి రుద్ర ఊపిరి పీల్చుకున్నాడు. అతని పెదవులపై చిన్న నవ్వు వికసించింది. రుద్ర ఇప్పుడు త్వరగా ఆమెను లాగి తన కౌగిల్లో బంధిస్తూ, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? నువ్వు నా ఫోన్ ఎందుకు ఎత్తలేదు? నేను ఎంత కంగారుపడ్డానో! ఎంతసేపటి నుండి నీకు కాల్ చేస్తున్నాను అని రుద్ర సృష్టిని ఒకేసారి చాలా ప్రశ్నలు అడిగాడు. అతను అంత గట్టిగా కౌగిలించుకోవడం వల్ల సృష్టి ఏం మాట్లాడలేకపోయింది. రుద్ర ఇప్పుడు ఆమెను తన నుండి దూరం చేసి కోపంతో, ఏదైనా మాట్లాడు. నా ఫోన్ ఎందుకు ఎత్తలేదు? ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
అని అడిగాడు. సృష్టి రుద్రను చూసి, నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఎదురుగా ఉన్న ఆంటీ ఇంట్లో గోరింటాకు పెట్టుకుంటున్నాను, ఫోన్ అదైతే ఇంట్లోనే మర్చిపోయాను అంది. ఆ మాట విని రుద్ర ఆమెను తన చేతుల్లోకి తీసుకుని, నువ్వు అంతే, నన్ను భయపెట్టావు అన్నాడు. ఇది చెప్పి సృష్టి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఆమె తలని ముద్దు పెట్టుకున్నాడు. దానికి సృష్టి కొంచెం సిగ్గుపడింది. ఆమె రుద్ర నుండి దూరం అవుతూ, సారీ, పొరపాటు జరిగింది, మళ్లీ జాగ్రత్తగా ఉంటాను అంది. ఆమె మాట విని రుద్ర దృష్టి ఇప్పుడు ఎదురుగా నిలబడిన ఆంటీపై పడింది. దాంతో అతను సృష్టిని వదిలేశాడు. ఆంటీగారు ఇప్పుడు వారిద్దరినీ చూసి నవ్వి, తర్వాత తల వంచుకుని నిలబడిన సృష్టిని చూసి, ఇదిగో తాళం చెవి, నువ్వు సోఫాపై మర్చిపోయావు అంది. రుద్ర ఆంటీగారి నుండి తాళం తీసుకుని డోర్ తెరిచి సృష్టి చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్లాలనుకోగా అప్పుడే సృష్టి తన చేయి వెనక్కి తీసుకుని చాలా అమాయకంగా, నా చేయి పట్టుకోకండి, నా గోరింటాకు చెడిపోతుంది అంది. రుద్ర ఒకసారి ఆమె చేతులను చూసి తర్వాత తన చేతులను వెనక్కి తీసుకున్నాడు. అప్పుడు సృష్టి లోపలికి వచ్చింది. రుద్ర లోపలి నుండి డోర్ లాక్ చేసి సృష్టి వెనుక వెళ్లాడు. అతను సృష్టిని ఆపి, ఈరోజు నువ్వు ఏ సంతోషంతో గోరింటాకు పెట్టుకున్నావు అని అడిగాడు. ఏదో ఆలోచించి సృష్టి ఆగపోయింది. వెనక్కి తరగకుండానే నెమ్మదిగా, ఈరోజు నాకు ఉపవాసం అంది. సృష్టి మాట విని రుద్ర ఆమెను, ఈరోజు ఈరోజు నీకు దేని ఉపవాసం అని అడిగాడు. సృష్టి ఇప్పుడు అతని వైపు తిరిగా ఏదో చెప్పాలనుకోగా అంతకు ముందే రుద్ర అకస్మాత్తుగా ఆమె దగ్గరికి వచ్చి, ఈరోజు ఈరోజు కర్వాచౌత్ కదా అన్నాడు. సృష్టి అవును అన్నట్లు తల ఊపి అవును అంది. రుద్ర ఆమె ముఖాన్ని మళ్లీ తన చేతుల్లోకి తీసుకుని, నువ్వు నాకు ఉదయం ఎందుకు చెప్పలేదు అని అడిగాడు. సృష్టి అతనిపై కోపం చూపిస్తూ, మీరు నాకు అవకాశం ఇచ్చారు కదా అంది. రుద్ర ఒకసారి సృష్టిని చూసి తన తల వంచి ఆమె తలపై ముద్దు పెట్టుకుంటూ, ఒకవైపు ఉపవాసం చేస్తున్నావు, మరోవైపు విడాకుల పేపర్లపై సంతకం చేస్తున్నావు. అప్పుడైతే నేను ఏం అర్థం చేసుకోవాలి అని అడిగాడు. సృష్టి రుద్ర మాటలకు కిందకి చూస్తూ, సంతకాలు చేశాను, విడాకులు అయితే జరగలేదు కదా, మీరు ఈ రోజు కూడా నా భర్తే అంది. ఆమె మాట విని రుద్ర ఆమె తలపై ముద్దు పెట్టుకుంటూ, మరి రేపు ఉంటాను, ఎప్పుడూ ఉంటాను, ఈ జన్మలో నేను నిన్ను వదలను అన్నాడు. సృష్టి అతని మాట విని వెనక్కి తగ్గి కోపంగా, దూరంగా ఉండండి, మీరు చాలా కోపంగా ఉంటారు, అసభ్యంగా కూడా. ఉదయం నాతో ఎలా మాట్లాడారు అంది. అప్పుడు రుద్ర ఆమె నడుము పట్టుకుని తన చేతుల్లోకి లాక్కున్నాడు. సృష్టి తన చేతులు దూరం చేస్తూ, నన్ను వదలండి, నా గోరింటాకు చెడిపోతుంది అంది. రుద్ర ఆమె బుగ్గను మళ్లీ ముద్దు పెట్టుకుంటూ, లేదు, ముందు నువ్వు నన్ను వదిలి వెళ్ళవని వాగ్దానం చేయి అన్నాడు. సృష్టి ఆశ్చర్యంగా అతన్ని చూడగా రుద్ర ఇప్పుడు సృష్టిని తన చేతుల్లోకి తీసుకుని ఎత్తుకుని తన ఛాతీకి హత్తుకుని, ఎప్పుడూ నాతో ఉంటానని వాగ్దానం చేయి. నీ నాన్న చెప్పినా మళ్ళీ ఎప్పుడూ ఏ పేపర్లపైనా సంతకం చేయనని వాగ్దానం చేయి. నువ్వు నా ఫోన్ కాల్ ఎత్తనప్పుడు నేను ఎంత భయపడ్డానో నీకు కనీసం తెలుసా? ఉదయం జరిగిన దానివల్ల నువ్వు కోపంతో నన్ను వదిలి వెళ్ళిపోయావని అనుకున్నాను అన్నాడు. సృష్టి అతని వాయిస్లో వచ్చిన మార్పును గమనించి ఏదో చెప్పాలనుకుంది. కాని రుద్ర ఆమెను తన ఒడిలో ఎత్తుకున్న విధానానికి ఆమె నెమ్మదిగా గుసగుసలాడుతూ, నన్ను వదలండి. ఏంటి మీరు ఈ చేసేది? ఎందుకు ఇంత కంగారుపడుతున్నారు? నేను ఇక్కడే ఉన్నాను, మీ దగ్గరే అంది. రుద్ర ఆమెను ముద్దు పెట్టుకుంటూ, ముందు నా ప్రశ్నలకు సమాధానం చెప్పు భార్య. వాగ్దానం చేయి, అప్పుడు నా పట్టు నుండి నిన్ను విడిపించుకో అన్నాడు. తర్వాత కథ తెలుసుకోవాలంటే నా డెవిల్ హస్బెండ్ కోసం వేచి ఉండండి.